బాగుండాలి బాబాయ్,
అంతే ఏసే ఏసే ఏరా రెండు గుప్పిలు, ఇంకో గుప్పిడి,
కారమే కారం వేసి చెప్పు.
ఇంకోటి అందరు.
చాలే కానీ ఏరా కారాలు.
లే
చూడండి ఫ్రెండ్స్, పని చెప్పులు కూడా కడుక్కోడు ఫ్రెండ్స్ ఇంట్లో. ఈరోజు గిన్నెలు కడుగుతుండు నూడిల్స్ కోసం.
ఫస్ట్ కొద్ది చేసుకో నీ వరకు.
చూడండి ఫ్రెండ్స్,
నువ్వు నువ్వు బతుకుంటే మాకు చెయ్యి, లేదంటే మాకు చేయమాక.
దేవుడున్నాడు, అల్లా ఉన్నాడు, ఏసు తండ్రి కూడా ఉన్నాడు.
క్యారెట్ చూడండి ఫ్రెండ్స్ ఎలా పోతున్నాడు వీడు.
చిరు చెయ్యేస్తే చిరు చెయ్యేస్తే చిరిగి చిరిగి చాటైపోద్ది, చిరు చెయ్యేస్తే చీకటంతా వెలుగైపోద్ది. చిరు
బాగున్నాయి. సాల్ట్ వేసాను కొద్దిగా అప్పుడే.
సాల్ట్ వేయకూడదు.
ఉట్టి నీళ్ళు మెత్తగా నేను తింటున్నా
ধনকে দেখলু তুই ননিস না, মনকে চিনলু না।
కూడా.
పైకి లేపుతాం.
చూడండి ఫ్రెండ్స్, తిప్పటం రావట్లేదు ఇది.
అరే ఎంతమంది
గుద్దే నాకు గుమ్మడికాయలు గజగజమంటే గుద్దినాట గుద్దే నాకు గుద్దు కాడలేదు.
రా.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కష్టాలు పడుతున్నాము.
ఎందుకులే నీకు ఈ వేస్ట్ బతుకు? ఛీ, ఎందుకులే నువ్వు బతుకుతావు? ఛీ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చలి చలిగా వర్షం పడి బోరు కొడుతుందని చెప్పేసి నూడిల్స్ ప్లాన్ చేస్తున్నాం. ఒకసారి చూడండి ఎలా చేస్తాం ఏంటో, సరేనా? చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఏం చేస్తున్నారు గాయ్స్. నూడిల్స్కి సంబంధించిన ఐటమ్స్. ప్రతాప్ ఏమో పొయ్యి క్లీనింగ్, దుర్గా ప్రసాద్ ఏమో గరం మసాలా తేమంటే ఏం లేకుండా వచ్చిందా ఐదు రూపాయలు పట్టుకొని, ఏం రావట్లేదు ఫ్రెండ్స్.
టాప్ ఇంకా డబ్బులు మొత్తం నాయే ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్, నిజంగా వాడి అంటే ఎవడు నమ్మరు ఫ్రెండ్స్.
వీళ్ళందరూ
వెంకటేష్ గారు ముప్పై రూపాయలు ఏమంటే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్ గుడ్లకి.
అయ్య బాబాయ్.
దెయ్యాలున్నాయా?
గుడ్ల
చూడండి గ్యాస్ పొయ్యి వెలిగించాం. ఇప్పుడు వాటర్ బట్టి నూడిల్స్ ఉడకబెడుతున్నాం.
అరే వాటర్ అయిపోయింది
ఇంట్లో పానీ కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్, రెండు క్యాన్లు ఎంటీ అయిపోయినాయి. మరి ఏం చేయాలో మాకైతే ఏం అర్థం కావట్లేదు. నూడిల్స్ ఎట్లా చేయాలో ఈరోజు ఏదో ఒకటి చేసి ముసుకేస్తాం ఫ్రెండ్స్ నూడిల్స్కి.
ఇంట్లో దగ్గర తింటాను.
అన్నీ ఖరాబ్ ఖరాబ్ చేస్తాం. చూడండి పానీ ఎలా పోతున్నాడు. దుర్గాప్రసాద్ వాటర్ తీసుకుంటారు వెళ్ళి.
ఇది నూడిల్స్ ఉడకబెట్టడానికి ఫ్రెండ్స్. ఇది ఓపెన్ చేసి వెంకటేష్ గారు పచ్చి ఏదంటుంది ఫ్రెండ్స్, ఆకలేసి పొద్దున్న టిఫిన్ చేయలేదంట.
మొత్తం వేసేద్దామా?
ఎద్దు ఒకటి తెచ్చింది ఫ్రెండ్స్,
రే
పెద్ద ఎలుగుబంటి ఫ్రెండ్ అది.
వెళ్తాను నేను ఎగ్జామ్.
వాళ్ళు కొత్తగా వచ్చేసారు బస్సులో, అంతేనా?
నీళ్ళలో ఏం కాదు, మరి అంత ఏమో ఏరా మొత్తం. మా ఫ్రెండ్
అరే అరే కింద ఉంచరా, అరే కింద ఉంచరా,
వాడు తింటాడా
అదేమేస్తారా?
కింద ఉంచరా.
కింద ఎంతరా, వాడు తింటాడంట.
ఏంటి ఈ అబ్బాయి కింద పడియా?
అరే అరే పైకి వెళ్ళే కొద్ది
రెండు
ఏంటిది
రోజులు ఆపారమ్మా, నేను చెప్పేది వింటావా?
పైకి పైకి వెళ్ళి వాటర్ తెరా.
సరిపోదురా అని చెప్తే ఎన్లా నువ్వు
అరే పైకి వెళ్ళి వాటర్ తెరా.
నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు
నువ్వు వెళ్ళు.
నువ్వు వెళ్ళయ్యా. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కష్టాలు పడుతున్నాము.
ఎందుకురా నీకు ఏసు బతుకు? ఛీ, ఎందుకురా నువ్వు బతుకుతావు? ఛీ.
చిన్నది తెద్దాం, పెద్దది తెద్దాం.
చిన్న చాలు
ఇది కూరగాయలకి, ఇదేమో నూడిల్స్ తీయటానికి.
ఆడబెట్టు. పైన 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 కడిగిట్రా నువ్వు ఇట్రా, నేను లోపల వాటర్
కడగరా మొత్తం డస్టే ఫ్రెండ్స్.
నాకు చాలా రోజులు అయింది మరి.
ఇది కూడా బచ్చలు కడిగే మొత్తం.
ఎందుకు ఒకటి
ఆగయ్యా,
నీకు ఎన్ని ఎన్నిసార్లు చెప్పాలరా? చదువు మీద దృష్టి పెట్టి అయ్యవయ్యస్ ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధ
ఈ కాదు పెద్ద చాకు కావాలి బాబాయ్, ఒకటి అవుద్ది.
తింటాక ముందర ఉన్నాడు దేని గుడ్లు దామంటే గుడ్లు అని అన్నాడు.
తినటానికి తప్ప అసలు దేనికి పనికిరాదు అది. వచ్చేదే వచ్చేదే తినటానికే, వచ్చేదే తినటానికే, వచ్చే తినటానికే వచ్చేది.
తింటే నేను నేను తింటే నేను తింటే ఈ వీడియో పోస్ట్ చేసుకో. నేను తిన్ అరే ఈ వీడియో తీ, ఇప్పుడు తీ, మరి ఎందుకు ఆపేస్తున్నావు? తీ వీడియో.
పైకి లేపుతాం.
చూడండి ఫ్రెండ్స్ తిప్పటం రావట్లేదు ఇది.
అరే ఎంతమంది
గుద్దే నాకు గుమ్మడికాయలు గొదగొదమంటే గుద్దినాట గుద్దే నాకు బుద్ధి కాడలేదు.
రా, ఐదు వందల మంది అని పెడుతున్నారు ఏంట్రా?
వెయ్యి మందికి
ఇగో ఫ్రెండ్స్ నూడిల్స్ ఉడికినాయో లేదో తెలియట్లేదు, ఫుల్ కారిపోతుంది.
వెయ్యి మంది కడుపు నిండా పెట్టరా నువ్వు? అది
మరి ఐదు వందల మంది కడుపు నిండా పెడతావా? పెడతావా?
వంద మందికి పెడతా కడుపు నిండా.
పెట్టకపోతే
వంద మందికి కూడా సరిపోదు,
పెడితే పెడితే
పెట్టకపోతే
వంద మందికి కూడా సరిపోదు, మా ముగ్గురికే సరిపోదు,
పెడితే ఏది
ఏం చెప్పు? కడుపు నిండాలి కడుపు.
మా ముగ్గురికి.
ఇది చెప్తా. ఒరే
చూడండి ఫ్రెండ్స్, పని తక్కువ మాటలు ఎక్కువ లాగుంది.
అది ఫ్రెండ్స్ బాగా చెప్పారు ఫ్రెండ్స్.
మనం ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, మనం ఏం తినట్లా ఫ్రెండ్స్, దాన్ని మనం వెళ్ళిపోతున్నాం ఇప్పుడు.
సరే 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 చూడండి ఫ్రెండ్స్,
ప్లేట్లో చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ లో వస్తాయి కదా చూసారు కదా, మొన్న అంతే.
మిమ్మల్ని ప్రతి వీడియోలో ఇదే టీ షర్ట్ వేసుకున్నాం పడుతుంది. చెప్తే వేరే టీ షర్ట్ వేసుకొచ్చాను.
అరే ఉడికినాయి ప్రతాప్, మెత్తగా
దాన్ని తీసి దాంట్లో లేరా,
మెత్తగా ఉడికినాయి, బాగున్నాయి. సాల్ట్ వేసాను కొద్దిగా అప్పుడే.
సాల్ట్ వేయకూడదా?
ఉడికినాయి మెత్తగా, నేను తింటున్నా
ধনকে দেখলু তুই ননিস না, মনকে চিনলু না।
కూడా.
తీసి దాంట్లో వేసి నూనె పోసి కలపండి.
గ్యాస్ అయిపోద్ది.
ఇంకొక ఐదు నిమిషాలు అయితే పట్టిద్దంట ఫ్రెండ్స్.
పెద్ద మాస్టర్ అయిపోయినా.
సర్లే తీ తీ.
ఏ ఉంచుదాం కాసేపు.
అమ్మ ఎంత దొంగ నువ్వు, నాకు అర్థం కాదు.
అరే కోడిగుడ్లు తెస్తావు
ఏ ఆడికి పాపం నలభై రూపాయలు వేసారు.
అరే ఈ గొయ్యి మాకు లోపలే.
ఇది యాభై రూపాయలు అనుకుని ఎనభై రూపాయలు తీస్తారు వీళ్ళు అప్పు పెట్టి. అది కూడా వీటికే క్యారెట్లు.
ఏ ఎందుకు యాభై? రే రెండు క్యాబేజీలు ఎందుకురా, ఒక క్యాబేజీ తెస్తే అయిపోద్ది.
అసలు వాడు కొయ్యటం రాలా.
మరి కొయ్యొచ్చు కదా పండు.
అయ్యా ఆగు, నేను వస్తున్నా నేను వస్తున్నా. ఏహే
ఆగరా, ఆడికి వస్తాడంట, ఆగరా.
నేను వస్తున్నట్లే.
లేరా ఎవరా అడిగి ఈ క్యాబేజ్ అసలు
వాడికి ఒక రెండు. చూడండి ఫ్రెండ్స్, బబ్బు క్యాప్సికమ్ కోసి లాస్ట్ రెండు ప్లేట్లు తిందామని ప్లాన్ వేశాడు.
ఇదేం కొత్త రా సరే. ఇంకో చాకు లేదా?
క్యాప్సికమ్ పెద్ద కొయ్యా ఏం కాదు,
కదా
ఆ క్యాబేజీ చిన్న కొత్తే చాలు.
మరి క్యాబేజీ కోసాడు ఇంకేం
దాన్ని ఎట్టయినా సరే ఏదో ఒకటి లైన్ చేసి ఇంకా సన్నగా పోయి. నూడిల్స్ అయితే రెడీ అయిపోతుంది. నాకేం చేయాలో అర్థం కావట్లా.
గుజ్జాటు పెట్టు.
ఈ కుర్చీలో ఎవడన్నా కూర్చొని తెలియపోద్ది.
క్యారెట్లు నేను కొత్తటి.
నూడిల్స్ రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్.
ఆగరా, ఎత్తా నువ్వే కొద్దు ఆగరా బాబు.
Daddy got sixty-one, remember life, and then your life becomes a better one. I made a man so happy when I wrote a letter once.
కడగలేదు రయ్యి, కడగలేదు రయ్యి.
నూడిల్స్ అయిపోయింది ఫ్రెండ్స్, మూడో కడపం అయిపోయింది.
అంత పని కొద్దిగా చాలు,
ఏదో కలవాలి మొత్తం.
అంత అవసరం.
నూడిల్స్ ఆయిల్ వేసి కలుపుతున్నాం ఫ్రెండ్స్. మరి ఎంతమందికి సరిపోద్దో అది నాకు అర్థం అవ్వట్లేదు.
ఎంతమంది ఉన్నారు లక్ష మంది వాళ్ళు ఉన్నారు.
ముప్పై మంది తినొచ్చా ఫ్రెండ్స్? చూడండి,
ఏ రుకు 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 రుకు
క్యారెట్ చూడండి ఫ్రెండ్స్ ఎలా కోస్తున్నాడు వీడు.
ఏ ఏ ఇటు
చిరు చెయ్యేస్తే చిరు చెయ్యేస్తే చిరిగి చిరిగి చాటైపోద్ది, చిరు చెయ్యేస్తే చీకటంత వెలుగైపోద్ది. చిరు
క్యారెట్లు
చూడండి ఫ్రెండ్స్, క్యారెట్లు కోసి మొత్తం తినేస్తున్నాడు ఫ్రెండ్స్. ఏమనాలి ఇంకా, చెప్పాంగా మీకు ఫస్ట్ ఏం తిన్నన్నాడు, తినే టయానికి వస్తాడు ఫ్రెండ్స్ కరెక్ట్గా.
ఉన్నాడు
అది మ్యాటర్ ఆఫ్ ఇండియా. చూడండి ఎలా నవ్వులుతున్నాడు, పందెం వేసినట్టు మేస్తున్నాడు ఫ్రెండ్స్. అగో మళ్ళీ తింటున్నాడు.
అరే నువ్వు తాగకూడదు, తీయమాకురా.
ఏ అవు
వీడికేమో పాప మావాడు కొంచెం వద్దులే వీడియోలో. చూడండి ఎలా కట్ చేస్తున్నాడు
అయ్యే తగ్గించుకో, అర్థమైందా? మీరు బయట మాట్లాడమాకండి, మావాడు దెంగుతాను.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. మరి ఏం చేస్తాం, మావాడు నీట్గా కట్ చేస్తున్నాడు. అగో చూడండి సైకిల్ ఎట్లా చేస్తున్నాడు.
కూర్చొని ఫోన్ వస్తున్నాను.
నేనే కోసా చూడండి.
ఒరే సార్ రా క్యాప్సికమ్. అరే వీడికి క్యాప్సికమ్ నూడిల్స్ వీడికి ఒక్కడికే.
చెయ్యరా మీరు ఎప్పుడు వేసుకోమాకండి,
ఇంటికి వెళ్ళి వస్తాను నేను.
రామాకు సాయంత్రం రా.
ఫోన్ చేయండి మీరు
బెస్ట్ ఫ్రెండ్స్
రే పోతాం ఆగురా తర్వాత.
బంధాలేంటి బంధువులేంటి పోతేంటి.
ఫోన్ చేయరా అది?
ఇటు రా, ఇటు పట్టుకోరా. మా అరవై రూపాయలకి వచ్చిందంటే ఎంత వచ్చింది చూడదు.
గ్రేటే కదా,
ఆ నూడిల్స్ ఎందుకు మరి ఎక్కువ రేటు ఉంది ఇప్పి?
చాలా గ్రేటే.
ఏ నూడిల్స్ ఆడాలి
అయిపోయింది రా, ఇక తీసి తినేచ్చు, చేసుకుని తింటమే.
తినే
ఎవరింటికాడ ఎత్తుకెళ్ళను కొద్ది కొద్దిగా
తినేస్తున్నాడు.
తినొచ్చు. ఏమైంది? ఉప్పు ఉండదు అంతే.
తిరగల పని అయితే ఏం చేయలేదు ఫ్రెండ్స్,
తినేస్తున్నాడు అప్పటికి. అరే తింటానన్నాడు రా, అసలు నేను ముట్టుకోను అన్నాడు ఫ్రెండ్స్.
తింటారు కదా
చూసారా అగోండి, నేను ముట్టుకున్నా అసలు నేను తిన్నా చూడండి అది ఇది అన్నాడు. ఆ వీడియో కూడా పెడతా.
పోతానే ఉంటున్నావా?
నేను కోసిన తర్వాత కోస్తున్నాడు ఫ్రెండ్స్.
ఏమండి ఏం చేయాలంటున్నా అంతే అంట.
నూడిల్స్
ఫ్రెండ్స్
Drink water water
డ్రింక్ బాటిల్
తెచ్చుకొని ఒకటే తాగుతాడు ఫ్రెండ్స్.
बड़ी बातचीत इंडस्ट्री के लोगों से, पूरी पिक्चर बची है अभी प्रोमो देख, मेरे किस्से सुनो।
ప్రతాప్ ఒకటే తాగుతాడు తెచ్చుకొని ఆ డ్రింక్ అప్పుడే పోయాడు కృష్ణారోడు. అది
కృష్ణారెడ్డి ఎవడో తెలుసులే. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి గుడ్లు దారంటే గుడ్లు దారలేదు వీడు, మళ్ళీ మాట్లాడుతున్నాడు ముందల ముందలు అంటున్నాడు.
నువ్వు తేరా గుడ్లు, నువ్వు తేరా.
ఒరే తెచ్చింది నేనేరా,
పర్లేదా పర్లేదా?
మళ్ళీ ఇవన్నీ గిన్నెలన్నీ మా ఇంట్లో మీ ఇంట్లో అసలు ఏనాడని చేసావయ్యా మాట్లాడుతున్నావు ఏనాడైనా?
వాళ్ళ అమ్మ చీపు
మా ఇంట్లో ఫ్రైడ్ రైస్ చేసుకున్నాం గుర్తున్నారా?
ఇప్పుడు అమ్మా అవ్వా
చీపురు కట్ట పెట్టి కొట్టింది ఫ్రెండ్స్ వీళ్ళ ఇంట్లో పోతే.
ఒకరోజు మా ఇంట్లో ఫ్రైడ్ రైస్ చేసుకున్నాం గుర్తులేదా?
ఎప్పుడు నాకు అసలు లేనే లేదు.
అరే ఎప్పుడో జరిగినాయి అంటే మీరేంటి అసలు గొడవ పడతారు?
జరగలేదురా ఇది.
ఒరే మా అమ్మ జరిగింది కదా ఇది
అది ఎవడికి పెట్టావు చెప్పు అసలు, ఎవడికి పెట్టావు?
ఎప్పుడు ఎవడు పెట్టావు?
మా ఇంట్లో మన ముగ్గురే చేసుకుంది.
మనం
ఇప్పుడు ఈ చేత ఏంటో కానీ వీళ్ళు గొడవ పడుతున్నారు ఫ్రెండ్స్.
మీ ఇంట్లోనా? మీ అమ్మ నేను చచ్చిపోతాను ఈ రోజు నైట్.
అరే చచ్చిపో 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 ఒకసారి వీడియో తెస్తా.
ఆ క్యాప్స్ అద్దిరా క్యాబేజీ ఇది కొద్దాం సరిపోదులే.
అరే అది ఒక్కడికి క్యాబేజీను క్యాప్సికమ్ వేసి ఉట్టి ఫ్రైడ్ రైస్ చేయాలి, నూడిల్స్ చేయాలి.
పాపం వాళ్ళ అన్న ఈ అన్న చాలా కష్టపడ్డారు ఫ్రెండ్స్.
నేనా?
ఫోన్ చూస్తా కష్టపడ్డాడు ఫ్రెండ్స్, ఏమీ లేదు.
ఇన్స్టాగ్రామ్ రీల్ చూస్తా కష్టపడ్డారు ఫ్రెండ్స్.
ఏదో చేస్తారా
ఈడుచుడు ఈడుచుడు ఆగలేస్తుంది త్వరగా కానీ అంట. ఇందానే కదా తిన్నాను నువ్వు.
టిఫిన్ చేయలే ఫ్రెండ్స్, ఆకలేస్తుంది.
అరే అరే కొన్ని చిన్న చిన్న మొక్కలు కొంచెం లేరా
కొత్తిమీర
ఎంత
ఏ జుట్టు బాగా
అరే అయినా అయినట్టు అక్కడ కూర్చోబెట్టి బొగ్గు పెడతా ఉంచుకోండి వాడిని.
అరే బాబు అదేనే చేయరా బాబు, అదేనే చేయరా, కడుగురా కడుగురా.
ప్రతాప్ ప్రతాప్ మాట్లాడు మాట
ఒక గిన్నె కడిగితే అవసరం ఏది కడగమంటే
ఒక గిన్నె కదా అవి కడుగు, మూడే ఉంది దాంట్లో కడుగు.
మాట్లాడరా.
కడుగుదా లైఫ్ నాకు తినిన తర్వాత ఏదైనా
చెప్పులు కూడా కడుక్కోడు ఫ్రెండ్స్ ఇంట్లో. ఈరోజు గిన్నెలు కడుగుతుండు నూడిల్స్ కోసం.
కొద్ది కొద్ది చేసుకో.
చూడండి ఫ్రెండ్స్,
నువ్వు నువ్వు బతుకుంటే మాకు చెయ్యి, లేదంటే మాకు చేయమాక.
దేవుడున్నాడు, అల్లా ఉన్నాడు, ఏసు తండ్రి కూడా ఉన్నాడు.
మా కష్టపడతాను అసలు మొత్తం నేనే చేసింది. వీళ్ళందరూ ఇప్పుడు తిరిగి తిరిగి వచ్చారు.
బాగా చేసావురా,
వీడియో
బాగా చేశాడు.
బాగా చేసావు, బాగా చేసావు.
బాగా చేశారా? ఎవరు చేసింది మరి?
పొయ్యి మీద కొడతా కదా.
వెంకటేష్కి ఏమో ఆకలి అవుతుందంట, టిఫిన్ కూడా చేయలేదు, తొందరగా కానివ్వమంటున్నాడు.
కడుగు పట్టుకోండి చెయ్యాలి.
ఇప్పుడే కడిగాడు.
మూకిడి చూడండి ఫ్రెండ్స్ ఎలా కడుగుతున్నాడు. బబ్బు సరిపోద్ది ఫ్రెండ్స్, ఆ మూకి నిండా వేసినా తినేస్తారు ఫ్రెండ్స్. వీళ్ళిద్దరికి రెండు మూకిళ్ళు కావాలి ఫ్రెండ్స్.
రెండు ఫుల్లుల మీదకెంచి నాలుగు బీర్లు వేస్తా. నేను నేను కూర్చున్నానంటే కిటికీలు తెల్లారుతాయి. నేను అవుట్ కాలేదు. కన్ను కొట్టు.
అయ్యా కళాయి కాలు తిన్న
అయితే కడిగిచ్చాం ఫ్రెండ్స్.
అవును ఇది వెనక్కి పెట్టరా.
పని చేశాడు. ఆ ప్లేట్ నూడిల్స్ ఖాయమేలారు నీకు మాయా.
రెండు ప్లేట్లు నాది కూడా.
నాది కూడా
ఈడికైతే మూడు ప్లేట్లు, ఈడికి నాలుగు.
సింగిల్ పోయి ఎత్తురండి వెళ్ళి. ఏ
నాకు ఒకటే ఫ్రెండ్స్, నాకు ఒకటే.
ఈడ తినటానికి అసలు వేస్ట్ ఫ్రెండ్స్, పనికిరాడు ఈడు.
ఇది
పెట్టాను ఫస్ట్ ఫస్ట్ పెట్టు లైటర్ అందుకో నాకు ఫస్ట్.
నాది నాది
తిప్పు గ్యాస్ తిప్పు.
ఏసయ్యా పెట్టరా, అది ఈటు రావాలి పెట్టరా కళాయి.
ప్రతాప్ ప్యాకెట్ ఇంకా చాలా ఖాళీ, ప్యాకెట్ ఓపెన్ చేయకపోతే
దీంట్లో రా, దీంట్లో ఆ ప్యాకెట్ అట్ట నీట్ అదే కాలిపోద్ది.
మనం పట్టుకుంటాడు, వెళ్తాడు చంపేస్తాడు అంతే.
తీరా ఫ్రీకి టానీరా చదువుతా దీనికి.
లే.
చూడండి ఫ్రెండ్స్, పని పాటలేక ఇంటికాడ
గుడ్డి కొట్టు,
వానబడి
అప్పుడే కాదు,
అది బాగా హీట్ ఎక్కాలిగా.
ఆయిల్ తీరా.
ఆయిల్ హీటెక్కి వెజ్జెస్ వేపాలి ఫస్ట్. వెజ్జెస్ వేపి తర్వాత ఎగ్ వేసి.
అప్పుడు అవి పక్కకేసి గుడ్లు ఆపాలి.
కాదురా, అరే కాదురా, అరే
ఇంతవరకు అసలు ఉల్లిపాయ పోయిలా మనోళ్ళు కూరగాయలు.
ఎవడు చెప్పింది?
అది యూట్యూబ్ అని.
అంతేనా? వెజ్జెస్ వేయాలి ఫస్ట్, ఫస్ట్ వెజ్జెసే.
ఫస్ట్ వెజ్ ఆగదుగా మాయా, లేకపోతే కసకసలాడతాయి. ఆయిల్ ఏ కొద్దిగా ఆయిల్. అరే ఉల్లిపాయలు
ఒరే ఆఫ్ మధ్య చేసుకుంటున్నాం, ఎక్కువ ఆయిల్
అరే అహే ఆగరా, అరే ఫస్ట్ చిన్నగా ప్లేట్ చేయండి రా నీట్గా, కొద్దిగా వేసి చేయండి.
ముందు ఆన్ చేసి పెట్టావా? ముందు ఆన్ చేసి పెట్టావా? అట్టని అట్టే
పెట్టాను.
అవును వాయిస్ ఆపుకోవచ్చు
మాట్లాడుతున్నావు. అయ్యి అలా చెప్తున్నా
ఏమైద్దిరా?
కానీ
వాళ్ళు ఇప్పుడు ఆన్ చేయి. అయ్యిరా అయితేరా
అరే దానికి కొంచెం పక్కకు చెప్పండి.
ఒక ప్లేట్ ఇరా. అరే ప్లేట్ ఇద్దరు.
నా తెలియని పని
చాలా
మొత్తం ఒకేసారి వేయకూడదు కదా. నేను చెప్తాం కూడా అట్లా.
అట్లే అరే
అరే అంత నూనె ఆయిల్ అయిపోద్దిరా మొత్తం.
అరే అది ప్లేట్
అట్లాగండి రా.
తప్పుకోరా, తప్పుకోండి కొంతమంది తప్పుకోండి.
అసలు నువ్వే నేను చేస్తాను కానీ కూర్చొని
రా పాత్ర ఉంది కదా చెయ్యి.
నేను ఎప్పుడు నేర్చుకుంటావు కదా.
నేను నేర్చుకుని ఏం చేయాలి ఇప్పుడు? జైతే ఉన్నా ఉన్నా ఎలా చేయాలండి?
చూడండి ఫ్రెండ్స్, ఇటు చూడరా, ఫోటో కొడతా తమ్డేలకి. ఇటు చూడరా ఇద్దు.
గుమ్మడికాయలు గజగజమంటే గుద్దినాడు గుద్దే నాకు, గుమ్మడికాయలు గజగజమంటే గుద్దినాడు గుద్దే నాకు.
వేస్ట్ వేస్ట్ వేస్ట్
యాగనే యాగనే అయ్యి
అరే నూనె మీద పడిద్దిరే. అరే ఇంకా కాలాలరా అది.
కొద్దిగా కొద్దిగా టేస్ట్
మీరు
మళ్ళీ అల్లిపోతున్నావా?
వద్దు
నాకు అప్పుడే కాదు
యాగనే అయ్యి.
నార్మల్
కారు అనుకున్నట్ట బయటికి వెళ్ళి చేసుకోమనుకున్నాయి అమ్మ వండుతా.
ఒక గుడ్డు కొట్టాను అప్పుడే కదా.
అసలు ఏం చేస్తాం ఫ్రెండ్స్.
ఆగమా, ఆగని ఆగని.
చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వర్షం ఫ్రెండ్స్ బయట. వేడి వేడిగా నూడిల్స్ చేసుకుందాం అని చెప్పేసి మూ మూకుడు రెంట్కి తెచ్చాం.
అందరూ అనుకుంటారు అందరూ అనుకుంటారు చికెన్ ముక్కలు అనుకుంటారు.
వాళ్ళ ఇంట్లో ఫస్ట్ దాసేసాం, రెంట్కి తెచ్చి అన్ని దాసి ఇప్పుడు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
అది చికెన్ ముక్కలు అనుకుంటారు అందరూ.
ఆడు చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైద్దా అని చెప్పి వెయిట్ చేస్తున్నాడు. ఈడేమో ఎక్కడ తిందామా అని చూస్తున్నాడు.
బాగా కరెక్ట్గానే
ఆగయ్యా గుడ్డు నీట్గా
ఒక గుడ్డ ఇచ్చావరా?
మంచి వాసన వస్తుంది, ఏం కాదు అట్టే ఉండాలి. జై నూడిల్స్ బాబా.
ఎరా సాల్ట్ కారం
అప్పుడే కాదురా, ఇవన్నీ నిజంగా మసాలాలు పెట్టాయని.
ఇవన్నీ దగ్గర పెట్టండి రా, కారం సాల్ట్ ఇవన్నీ. కారాలు వేయరా?
ఒక ప్లేట్కి ఎంత?
ఏ నువ్వు వేయవా ఫస్ట్, తర్వాత చూసుకుందాం. అలాగని ఒక ప్లేట్ అంటే ఎక్కువే మరింత. వేసే వేసే ఏరా, రెండు గుప్పిలు ఇంకో గుప్పిడి
కారమే కారం వేసి చెప్పు.
ఇంకోటి. అందరు
చాలే కానీ ఏరా కారాలు.
అందరు తలా రెండు ముద్దలు పెట్టుకోవటానికి.
ఆగవే, కారం వేసాక చెప్పు.
కారం లేదు.
కారం లేదు.
కూడా వేయరా.
అయ్యా కారం అంటే అసలుకే.
అరే ఎంత
ఏ లైట్గా వేయరా.
చాలు, ఏం కాదు ఏం కాదు.
చాలు పట్టుకో. సాల్ట్ ఏదిరా?
లైట్గా పసుపు
ఏమ్మా, అరే వేస్తే చాలు రాజు. మసాలా
పసుపు వేస్తాడు ఎవడైనా? మైండ్ పోయిందా నీకు?
ఏరా?
పేరు చేస్తారా?
ఓకే ఏం కాదు, సారీ ఫ్రెండ్స్ నాకు తెలీదు.
విలేజ్
ఏం కాదు, చాలు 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 చాలు. ఆయిల్కి బెజ్జాలు పెట్టు బాటిల్కి, లైట్కి తర్వాతకి కావాలి.
టేస్టింగ్ సాల్ట్, టేస్టింగ్ సాల్ట్ రా.
లేదులే,
అగో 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 నీ పక్కన డబ్బా.
ఓ మసిగుడ్డ అందుకున్నాయి నాకు ఫస్ట్.
కొద్దిగా రా చాలు. ఆ వెనిగర్ రా, వెనిగర్లో అవి బొక్కలు పెట్టారా?
చాలు. అయ్యి అయ్యి తర్వాత ముందు అయ్యి
అది బొక్క పెడుతుంది.
అయ్యి అమ్మ అగ్గి పెట్టేది
రెండింటికి బొక్కలు పెట్టండి ఫస్ట్.
అవి తిప్పురా తిప్పురా.
ఏదిరా
అవి కూడా వేస్తే చెప్పాలరా.
యా ఏం కదా, తర్వాత ఈ మిక్స్ అవ్వాలి.
వెనిగర్ మధ్య వేసుకోవచ్చాయి.
అరే అది అది జరిగి పక్క చేసి ముందర అయిపోయింది ముందర పక్క చేసి అది. నువ్వు దీన్ని కలిపి ఇలా కలిపి.
వివాహ భోజనంబు, వివాహ భోజనంబు.
ఫ్రెండ్స్, ఏక్ ప్లేట్ రెడీ,
ఇగో ఉల్లిపాయ ఒకటి పోయింది రా దానికి డెకరేషన్ కి.
ఏక్ ప్లేట్ రెడీ. ఓకే,
ప్లేటు మొత్తం అయిపోయింది.
మా టేస్ట్ ఎలా ఉందో ఏంటో ఇప్పుడు. Okay friends, wait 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 wait.
అదిగో పక్కన కూర్చున్నాడు.
తిన్నాడు ఫ్రెండ్స్ ప్లేటు. ఎట్లా ఉందా దుర్గా?
సూపర్గా చించేసింది.
అరే రా.
ఎట్లా ఉందరా?
బాగుంది, సూపర్గా చించేసింది.
సూపరా? ఈ అసలు
చికెన్ చికెన్ బాగుంది.
తేపోయా ఒక కేజీ.
మామూలుగా కాదు. ఇంకా ఇలా ఉండాలి పర్లేదు.
ఉమ్?
చికెన్ అంటే బాగుంది కదా. దా పెడతా ప్రతాప్.
ఎంత కష్టమైన నమ్మకమే ఉంటే మళ్ళీ బలం పుంజు.